మధ్య మధ్యలో అడుగుతాను. అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ కళాశాల విద్యార్థులందరికీ సుమారుగా నాలుగు వందల డెబ్బై ఐదు కళాశాలలో ఒకటిన్నర లక్ష మంది విద్యార్థులకు ఈరోజు మధ్యాహ్నం పూట భోజనం, అంటే డొక్కా సీతమ్మ గారి పేరు మీద మధ్యాహ్నం భోజనం వసతి కూడా ఏర్పాటు చేశాం. పిల్లలు నిజంగా చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రం విడిపోయి కష్టకాలంలో ఉన్నప్పటికీ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన విద్యార్థులకు పస్తులతో ఉండకూడదు, ఎందుకంటే వాళ్ళు రే నాటి బాలులే రేపటి పౌరులు, వాళ్ళు బాగుండాలి, అన్ని విధాలుగా బాగుండాలని మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ కాలంలోనే మధ్యాహ్నం భోజనం కూడా ఏర్పాటు చేశారు. మరి రంగుల రెడ్డి గారికి రంగులు మార్చుకోవడం తెలుసు, నా బడుగు బడిగిన వర్గాలన్నారు. నా బడుగు బడిగిన వర్గాల బిడ్డలు స్కూళ్ళలో కాలేజీల్లో చదువుకున్న విద్యార్థులకు మధ్యాహ్నం పూజ భోజనం పెట్టడం కూడా ఇష్టం లేక ఒక సుమారుగా ఒకటిన్నర లక్ష మంది పస్తులతో ఐదు సంవత్సరాలు చదువుకున్నారు. ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళగానే ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు కూర్చొని చర్చించి మధ్యాహ్నం పూట డొక్కా సీతమ్మ గారి పేరు మీద మనం భోజనం పిల్లలందరికీ ఏర్పాటు చేయాలి అని నిర్ణయించుకొని సుమారుగా ఈ మూడు నెలలకే ఇరవై ఏడు కోట్ల నిధులు అవుతాయి. అది కూడా ఈ కష్టకాలంలో ఏ డిపార్ట్మెంట్ చూసినా అప్పులే కనిపిస్తున్నాయి, గత సంవత్సరం గత ప్రభుత్వం చేసిన అప్పులే కనిపిస్తున్నాయి. అయినా పిల్లలు విద్యార్థులు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతోనే మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ బాబు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ మూడు నెలలకే ఇరవై ఏడు ఇరవై ఏడు కోట్లు, మరి సంవత్సరానికి సుమారుగా తొంభై ఆరు తొంభై ఆరు కోట్ల నిధులతో ఈ మధ్యాహ్న భోజనాన్ని ఏర్పాటు చేశాం. విద్యార్థులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మాకు మేము పొద్దున్నే ఉదయం ఏడు గంటలకు వచ్చి భోజనం చేసుకొచ్చి సాయంకాలం ఐదు గంటల వరకు మళ్ళీ ఇంటికి పోయే వరకు మాకు భోజనం ఇబ్బంది పడతాం. చాలా సంతోషంగా ఉంది. పిల్లలు విద్యార్థులు ఉత్సాహంగా thank you Lokesh sir, thank you Lokesh sir అని కూడా వాళ్ళు తెలియజేయడం చాలా బాగు చాలా ఆనందంగా ఉందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. గతంలో కూడా మేము గతంలోనే చెప్పాం, మా ఎదురుగానే అన్నా క్యాంటీన్ ఉండేది, అన్నా క్యాంటీన్లు కూడా మూపించారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. గతంలో కూడా మేము చెప్పాం ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం వస్తే మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేస్తామన్నాం. ఆ మాట నిలబెట్టుకున్నాం ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఏదైతే తొలి సంతకం అన్నామో ఆ తొలి సంతకం మెగా డిఎస్సి సో తొలి సంతకం చేశాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లోనూ డిఎస్సి కోచింగ్ సెంటర్లు కూడా ఏర్పాటు చేశాం. సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్లు కూడా ఏర్పాటు చేశాం. ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ తయారు చేయాలనేదే ముఖ్యమంత్రి గారి లక్ష్యంతో మరి మన పెనుగొండ నియోజకవర్గంలో కూడా ఐటీఐ కాలేజ్ కూడా శాంక్షన్ అయింది. ఐటీఐ కాలేజ్ కూడా నెక్స్ట్ అకాడమిక్ స్టార్ట్ చేయబోతున్నాం. మరి బడుగు బడిగిన వర్గాల పిల్లలు చదువుకునే గురుకుల పాఠశాల ఇక్కడ ఇబ్బందిగా ఉంది సార్ అంటే ఆల్రెడీ లాస్ట్ ఈ అకాడమిక్ ఇయర్కే స్టార్ట్ చేశామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా తెలియజేస్తున్నాం.
యువత భవిష్యత్తుకు ప్రభుత్వం ఏమి అది?
యువత యువత భవిష్యత్తు కోసం ఏదైతే నారా లోకేష్ గారు, యువగళం అధినేత నారా లోకేష్ గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం ఖచ్చితంగా. ఎందుకంటే మరికొన్ని పరిశ్రమలు రాబోతున్నాయి. ఒక ఆల్ డిపార్ట్మెంట్స్ జరుగుతాయి. వాళ్ళ స్కిల్స్ బయటికి తీసి వాళ్ళ స్కిల్స్ ద్వారా వాళ్ళు ఏమైతే ఉపాధి పొందగలరో ఆ విషయాన్ని కూడా మేము గ్రహించి వాళ్ళకు లోన్స్ ద్వారా, ఎంఎస్ఎంఈ ద్వారా కూడా లోన్లు అందుబాటులోకి తీసుకొచ్చి ప్రతి ఇంటి నుంచి ఒక వ్యాపారవేత్తను తయారు చేయాలన్నదే మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను.
మొన్నటి రోజున మంత్రి కేబినెట్ మంత్రులు ఆజాద్ మహీద్.